నమస్తే, welcome to our channel. Y C P మాజీ మంత్రి peddireddy ramachandra reddy చేసిన పాపాలన్నీ ఇప్పుడు ఒకటి ఒకటిగా బయటకు వస్తున్నాయి. గత ప్రభుత్వ హయాంలో భూ ఆక్రమణల గురించి మనకు తెలిసిన విషయమే. అందులో ఈ సంవత్సరం జూలై ఇరవై ఒకటిన మదనపల్లి సబ్ కలెక్టరేట్ లో భూ రికార్డులన్నీ తగలబెట్టడం చూసాం. మరి ఇది ఉద్దేశపూర్వకంగానే జరిగింది అంటూ ప్రాథమిక విచారణ కూటమి ప్రభుత్వానికి అయితే అందింది. దీనిపై చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ మాణిక్రావు గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పలు సంఘటనలు చోటు చేసుకున్నాయి. అది భూ ఆక్రమణలకు సంబంధించి ఎక్కువగా, అంటే ఆ ఫైల్స్ తగలబెట్టడం కానీ లేదంటే ఫైల్స్ మిస్ అవ్వడం కానీ మనం చూస్తూ ఉన్నాము. ముఖ్యంగా మనం చూసినట్లయితే మదనపల్లె సబ్ కలెక్టరేట్లో భూ రికార్డులన్నీ తగలబెట్టేశారు. ఇది ఉద్దేశపూర్వకంగానే జరిగిందంటూ కూటమి ప్రభుత్వానికి ప్రాథమిక విచారణ అయితే అందింది. దీన్ని మనం ఎలా చూడాలి సార్?
ఖచ్చితంగా ఉద్దేశపూర్వకంగానే జరిగింది అనడానికి మనం కొన్ని ఎగ్జాంపుల్ చూడొచ్చమ్మా.
ఓకే,
జూన్ మంత్లో ఎలక్షన్ రిజల్ట్ వచ్చింది నాలుగో తారీఖున.
అవును,
కూటమి ప్రభుత్వం గవర్నమెంట్ ఏర్పాటు చేసింది.
ఓకే
గత ప్రభుత్వం ఐదేళ్లలో ఈ పాపాల పెద్దిరెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన సమక్షంలోనూ ఆయన అండతోటే ఈ భూముల్ని ఆక్రమణ చేయడం జరిగిందమ్మా.
ఓకే
ఎందుకు ఆక్రమణ చేశారంటే అంతకుముందు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు దాన్ని, ఈ పేదల భూములు కొల కొలగొడడానికి.
ఓకే
అంటే నైన్టీన్ సెవెంటీ సెవెన్లో ఈ అసైన్డ్ భూమి యాక్ట్ అనేది ఉంది, A P assigned act nineteen seventy సెవెన్లో ఈ అసైన్డ్ భూమి యాక్ట్ ఉంది. దాన్ని పక్కన పెట్టేసి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తెచ్చి పేదల భూములను కూడా ఆక్రమించుకోవచ్చు, రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు అని తీసుకొచ్చాడు.
ఓకే
అయితే కూటమి ప్రభుత్వం రాగానే దాన్ని డిస్క్వాలిఫై చేసింది, అంటే దాన్ని రద్దు చేసి పడేసింది.
రద్దు చేసింది.
రద్దు చేశాక ఆ పాపాలు చేసినటువంటి వ్యక్తులు ఎవడైతే ఉన్నాడో వెన్నులో చలి పుట్టింది.
ఓకే సార్,
ఎందుకంటే రికార్డులు అవతవకలు చేయబట్టే జూలైలో అంటే ఒక వన్ మంత్లోనే అసలు సాక్షాత్తు మీరు అన్నట్టు కలెక్టరేట్లో అంటే జూలై ఇరవై ఒకటిన ఉద్దేశపూర్వకంగానే అగ్గి రాజేశారని, రికార్డులను తగలబెట్టడం ద్వారా భూ ఆక్రమణ సాక్ష్యారా సాక్ష్యాధారాలను ధ్వంసం చేసినందుకే ఈ దురాత్కానికి పాల్పడ్డారని ప్రాథమిక విచారణలో వెల్లడైంది.
వెల్లడైంది.
వెల్లడైపోయిందమ్మా, క్లియర్ అయిపోయింది. అంటే ఈ ఎంక్వైరీ జరిగినప్పుడు ఏం జరిగిందంటే ఇది ఉద్దేశపూర్వకంగానే, అంటే ఈ అవకతవకలు జరిగాయి కదా, రికార్డుల్లో పచ్చి దుర్మార్గాన్ని జోడించారు కాబట్టే అవకతవకలు జరిగాయి కాబట్టే తగలబెట్టారు.
అవును సార్,
ఎక్కడ తగలబెట్టారు?
Sub collector ఈ విచారణలో ఇంకా ఇంజిన్ ఆయిల్ కొనుగోలు చేసినట్లు కూడా మనకి.
sub collector ఆఫీసులో. అంటే అంతకుముందే ఇంజిన్ ఆయిల్ కొనుగోలు చేసి, అంటే ప్రీ ప్లాన్డ్ స్కెచ్ అనమాట.
అవును సార్,
అంటే వీళ్ళు ఖచ్చితంగా ఇది బయటపడిపోతుంది, మేము ఊ ఊచలు లెక్క పెట్టాలి, వీళ్ళు వదిలిపెట్టరు, గతంలో వీళ్ళని మేము ఎంత ఇబ్బందులు పెట్టాం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నియోజకవర్గంలో ఎంత దారుణాదారుణాలు జరిగాయో, ఎలక్షన్ టైంలో ఎంత హింస జరిగిందో అందరం కూడా చూసాం మనం. అయితే ఇక్కడ ఒకసారి ఈ టాపిక్ మనం తీసుకుంటే కనుక మదనపల్లె సబ్ కలెక్టరేట్లో ప్రమాదం వెనుక కుట్ర, ఇద్దరు ఆర్డీఓలు ఓ సీనియర్ అసిస్టెంట్పై అభియోగాలు నమోదు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి పిఏ తుకారాం సన్నిహితుడు మాధవరెడ్డి పాత్ర. ఈ మాధవరెడ్డి వెనక ఎవరున్నారంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పిఏ తుకారాం. తుకారాం వెనక ఎవరున్నాడంటే పెద్దిరెడ్డి, పాపాల పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి.
పెద్దిరెడ్డి రావు.
సో వేల ఎకరాలు ట్వంటీ టూ ఏ అసైన్డ్ భూములపై అక్రమంగా హక్కులు. Right, land titling act Jaganmohan Reddy తీసుకొచ్చిందే ఈ పేదల్ని ఎప్పుడు పేదలుగా గరీబులుగా చేసి ఈ నిరంకుశ పాలకుడు తన వారికి, అంటే తనకు ముఖ్యంగా అనుచరులైనటువంటి ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి అలాగే ఈ వైవి సుబ్బారెడ్డికి లబ్ధి చేకూర్చే పనులు చాలా చేశాడు. అందులో భాగంగానే తన సామాజిక వర్గానికి తన అనుచరులు వాళ్ళకి లబ్ధి చేకూరాలనే ఉద్దేశంతో పేదల్ని వాళ్ళ నోట్లో మట్టి కొట్టి వాళ్ళ జీవితాలని ధ్వంసం చేసే ప్రయత్నం. ఆ ధ్వంసం చేయటమే కాకుండా ఇది బయటపడిపోద్దని మా గవర్నమెంట్ మారింది, ముప్పై ఏళ్ళు ఉంటారన్న పెద్ద మనిషి ఐదేళ్లకే జనాలకి విరక్తి పుట్టి ఓడించడంతో అయ్య బాబోయ్ బయటపడిపోద్ది ఈ విషయం అని చెప్పేసి అతను ఈ దురాతకానికి పాల్ పాల్పడ్డట్టుగా క్లియర్గా వెల్లడైందనమాట.
అవును సార్, ఇలాంటి సంఘటనలు మనం చూసినట్లయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతే జరుగుతున్నాయి. దీన్ని మనం ఎలా చూడాలి?
ఎందుకు అనంటే ముప్పై సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రిగా ఉంటాననే భ్రమతో జీవితకాలం అంటే లెక్కలేని పాపాలు చేశారు.
అవును సార్.
అంటే ముప్పై ఏళ్ళు నేనే ఉంటా, ఇంకెవడేం చేయలేడు, నాది రామరాజ్యం, ఎవడైనా ఎదురు తిరిగితే కదా వాడిని ఏదైనా చేయాలి, ఎవరైనా ప్రతిఘటిస్తే కదా వాళ్ళని హాని చేయాలన్న ఉద్దేశంతో గవర్నమెంట్ మారగానే మా యొక్క పాపాల చిట్టా బయటపడుతుంది, మమ్మల్ని వదిలిపెట్టరని చెప్పి సాక్షాత్తు కలెక్టరేట్లోనే ఈ దుర ఈ దుర్మార్గానికి పాల్పడడం వెనక వాళ్ళ భయం చూసుకోవచ్చు. అంటే వాళ్ళ తప్పును కప్పిపుచ్చే ప్రయత్నం. రికార్డులు ధ్వంసమే అనుకోండి, ఎవిడెన్స్ ఎక్కడ ఉంటుంది?
అవును.
అయితే వాళ్ళకి తెలియని అంశం ఏంటంటే ఇప్పుడు ఈ రికార్డులు ధ్వంసం అయ్యాయి, కొలాప్స్ అయిపోయాయి, నెక్స్ట్ ఎలా ఉంటుంది అనేది వాళ్ళు ఊహించలేదు.
ఇప్పుడు మనం చూసినట్లయితే మదనపల్లి సబ్ కలెక్టరేట్లోనే కాకుండా నెల్లూరు హైకోర్టులో కూడా ఇలాంటి ఘటనలు చోటు చేసుకున్నాయి, ఫైల్స్ మిస్ అవ్వడం కానీ.
కరెక్ట్.
దీన్ని మనం ఎలా చూడాలి? ఏ
చూసారా, వాళ్ళ వంకర బుద్ధి, వాళ్ళ దుర్మార్గం ఒకే విధంగా ఉంటుంది. అక్కడేమో కాకాని గోవర్ధన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో మాజీ మంత్రి, అతను అతని మీద ఉన్న ఉన్నటువంటి కేసుకు సంబంధించిన ఫైల్స్ని కోర్టులోనే మాయం చేసి వాటిని ధ్వంసం చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం.
అవును
ఇక్కడేమో జూలై ఇరవై ఒకటిన ఇక్కడ పాపాలు కప్పిపుచ్చడానికి ఇక్కడ కాల్చిపడేశారు.
అవును
అంటే వీళ్ళు ఎంత విచ్చలవిడితనం అంటే ఈ రాజ్యాంగం ప్రకారం, చట్టం ప్రకారం అంబేద్కర్ గారు రాసిన ఈ మహోన్నతమైనటువంటి ఒక బైబిల్ లాంటి, ఒక ఖురాన్ లాంటి, ఒక భగవద్గీత లాంటి రాజ్యాంగాన్ని తొంగలో దొక్కుతూ వారి ఇష్టానుసారంగా, అంటే చట్టం అసలు మాకు లేదు, నిరంకుశ ప్రభువులం మేము, మేము భూస్వాములం, ల్యాండ్ లార్డ్స్గా ఎదగాలనేది వాళ్ళ ఉద్దేశం. ఆ నిరంకుశత్వంతో చాలా దుర్మార్గానికి పాల్పడ్డారు. అయితే మనం పూర్తిగా ఈ దీని యొక్క డీటెయిల్స్లోకి వెళ్తే కనుక మనం ఒకసారి మీడియాలో వచ్చిన వార్తను ఒకసారి మనం గమనిస్తే, అంటే మనం ఇందాక ఏం చూసుకున్నాం, భూ ఆక్రమణ సాక్ష్యాధారాలను ధ్వంసం చేసినందుకే ఈ దుర్మార్గానికి పాల్పడ్డారని ప్రాథమిక విచారణలో వెల్లడైంది. It's clear అనమాట. తర్వాత ఆర్డీఓలుగా పనిచేసిన మురళి, హరిప్రసాద్, సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ తేజ్ గౌతమ్ తేజ్ నాయుడులతో పాటు మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పిఏ తుకారాం సన్నిహితుడు మాధవరెడ్డి పాత్ర ఉన్నట్లు ప్రాథమిక ఆధారాల ద్వారా తెలుస్తోందని వివరించింది. మదనపల్లి సబ్ కలెక్టరేట్లో అగ్ని ప్రమాదం. ఈ భూ కుంభకోణాలకు సంబంధించి ఇప్పటికే విధుల నుంచి సస్పెండ్ అయిన పూర్వ ఆర్డీఓలు మురళి, హరిప్రసాద్, సీనియర్ సహాయకుడు గౌతమ్ తేజులపై అభియోగాలు నమోదు చేస్తూ రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సిసోదియా గురువారం ఉత్తర్వులు ఇచ్చారు. నిషిద్ధ జాబితా నుంచి చుక్కల భూములు, డీ పట్టా భూముల్ని తప్పించడంలో వీరు అవకతవకలకు, అవినీతికి పాల్పడ్డారని ఉత్తర్వులు పేర్కొన్నారు. ప్రాథమిక నివేదికలు గుర్తించిన పలు అంశాలను అందుబాటులో అందులో వివరించారు. అయితే దీనికి సంబంధించి ఒక క్లియర్ క్లియర్ కట్ అంశం ఒకటి చెప్పాలి. అదేంటంటే కేవలం ఈ పెద్దిరెడ్డి నియోజకవర్గం ఏదైతే ఉందో పుంగనూరు అక్కడ మాత్రమే కాదు, మదనపల్లి ఏరియాలను కాదు, రాష్ట్రం మొత్తం తవ్వితే తీగలాగితే డొంక కదిలినట్టుగా తవ్వితే మనకి ప్రతి రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ మొత్తంలో కూడా ఇదే పరిస్థితి. ఇప్పుడు గ్రామకంఠం భూమి అని, అసైన్డ్ భూమి అని, చుక్కల భూమి అని ఇవన్నీ మెర్జ్ చేసి పడేసి ఇష్టానుసారం దోచుకున్నారు. నిషేధిత భూమి అని ఉంటుంది, అంటే ఇదే అసైన్డ్ భూమి. ఈ నిషేధిత భూమిలో నుంచి ఈ భూమిని ఈ ఆ లిస్టులో నుంచి లిస్ట్ ఉంటుంది ఒకటి, ఆ వెబ్సైట్లో రెవెన్యూకి సంబంధించిన వెబ్సైట్లో ఆ లిస్ట్ ఉంటుంది. ఆ లిస్టులో ఈ అసైన్డ్ భూమిని ఎస్కేప్ చేసి పక్కన పడేసి వీళ్ళు దాన్ని దోచుకునే ప్రయత్నం చేశారు. రాష్ట్రం మొత్తం వైఎస్ఆర్సిపి ప్రభుత్వం ఏదైతే వచ్చిందో ఆ వచ్చిన దగ్గర నుంచి పలు రికార్డులు ధ్వంసం చేయటం, మాయం మాయం చేయటం, శ్మశానాల స్థలాలు కూడా ఆక్రమించటం, ఆ శ్మశాన భూమిని మరుభూమిని వేరే వాళ్ళు పెట్టుకోవడం, తర్వాత దానికి సంబంధించినటువంటి భూ రికార్డులు ఏవైతే ఉంటాయో అలాగే అడంగల్ ఆర్ఆర్ బుక్లలో ఏమై ఉంటాయో అవి మార్చి పడేసి వీళ్ళ పేర్లు ఎక్కించుకొని ప్రతి పంచాయతీలో ప్రతి మండలంలో ఇదే పరిస్థితి. రెవెన్యూ అధికారులకి చిల్లర ఎరేసి వాళ్ళని లోబరుచుకొని బెదిరించి నయానో భయానో వాళ్ళని మభ్యపెట్టి ఈ విధంగా భూ ఆక్రమణలకు పాల్పడ్డారు. వీళ్ళకి సంబంధించి కేవలం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నియోజకవర్గం మాత్రమే కాకుండా రాష్ట్రం మొత్తం కూడా ఇదే పరిస్థితి ఉంది. నేను కూడా స్వయంగా కొన్ని పరిశీలించిన దాఖలాలు ఉన్నాయి. శ్మశాన భూమిని కూడా నూట యాభై సంవత్సరాల నుంచి ఉన్న శ్మశాన భూమిని కూడా ఇతరుల పేరున ఏదైతే ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సంబంధించి ఈ భూమి రికార్డులు ఎట్లా ధ్వంసం చేశారో అవి ఇంకా చేయలేదు. ధ్వంసం చేస్తే ఎంత పెద్ద కేసు ఉంటుందో కూడా అర్థం కావట్లేదు. ఇదేదో ధ్వంసం చేసి అయిపోయింది అనుకుంటున్నారు. దానికి మించినటువంటి సెక్షన్లు పెట్టి వీళ్ళని లైఫ్ లాంగ్ బొక్కలో వేసే పరిస్థితి అయితే వస్తుంది. చాలామంది విచ్చలవిడిగా మా జగన్మోహన్ రెడ్డి మారలే, ఆయనే ఉంటాడనుకున్నారు. జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తులో ఇక రాడిక, రాసి పెట్టుకోండి.
అయితే ఆంధ్రప్రదేశ్లో మేమే శాశ్వతంగా ఉంటాము అనేటువంటి దురాలోచనతో చేశారు. అయితే దయచేసి కూటమి ప్రభుత్వానికి ప్రజలు ఒక్కటే విన్నవించుకుంటున్నారు, అయ్యా మా అసైన్డ్ భూమి కోల్పోయాం, మా చుక్కల భూమి కోల్పోయాం, మా శ్మశానాల స్థలాలు కూడా మేము కోల్పోయాం, దయచేసి వాటిని రికవరీ చేయించి రీసర్వే చేయించి ఎక్కడెక్కడ ఏ దుర్మార్గులు అయితే దోచుకున్నారో అది మొత్తం రికవరీ చేయించి మా భూమి మాకు ఇప్పించండి అని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని విన్నవించుకుంటా ఉన్నారు ఆంధ్ర ప్రజలు, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ సోదరులు. సో వాళ్ళు ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం అయితే న్యాయం చేస్తుంది. అలాగే ఈ దుర్మార్గంగా ఈ పెద్దిరెడ్డి రామచంద్ర లాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆట కట్టించి ప్రజాపాలన సుపరిపాలన అందించడానికి కూటమి ప్రభుత్వం సంసిద్ధంగా ఉందమ్మా.
Okay sir sir thank you sir.
ధన్యవాదాలు.